మామ మేము పాడాలంటే ఫస్ట్ జోష్ రావాలి కదా, మీతో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. మీరే మాకు జోష్ తెప్పియాలి.
అంటే ఎంత 5 రూపాయలు దొరుకుతుందా దుకాణంలో జోష్ అంటే?
మీ చిన్నతనంలో పాడిన పాటలు ఉంటాయి కదా, అవి బాగా అనిపిస్తాయి కదా, ఒకసారి మీ నోటితో వింటే మాకు ఇంకా జోష్ వస్తుంది.
అబ్బా అబ్బా,
మీరు షురు చేయండి, తర్వాత మేము షురు చేస్తాం.
నేను వాడితే మీరు వాళ్ళు అందరూ ఉరుకుతారు.
ఏం కాదు.
మరి నీ ఇష్టం.
మేమేమో మా డోర్లు వేసే ఉన్నాయి కదా.
తలుపు లేచిన ముందు జాగ్రత్త. అంటే మొత్తం మీద నేను పాడితే ఉరుకుతారా డిసైడ్ అయినా అన్నట్టు. సరే తీగ పాడదాం. నా చిన్నతనంలో పాడుకున్న పాట మొత్తం రాదు, నా గొంతు మంచిగా ఉండదు కాబట్టి ఒక 2 లైన్లు పాడతా.
తప్పకుండా.
కుంటెనిక గంటల పొలమే ఓ గజ్జల మోనారి, గంట గలవ వత్తవ పిల్ల ఓ గజ్జల మోనారి.
గొయ్య నేనే వస్తే ఓ సిలవరి సిన్నోడా, కూలెంత రేటెంతయ్యో నా సిలవరి సిన్నోడా.
అందరికీ ఆటానిస్తే ఓ గజ్జల మోనారి, నీకు 2 రూపాయలు ఇస్తా ఓ గజ్జల మోనారి.